నా ప్రియమైన సహోదరులారా, ఇవాల్టి వీడియోలో తలనొప్పి, భయం, ఆందోళనను తొలగించే అద్భుతమైన దువా తెలుసుకుందామండి. వీడియో కంప్లీట్ చూడండి. సహోదరులారా, మనిషి జీవితంలో చాలా ఆశలు ఉంటాయి. డబ్బు సంపాదించాలి, ఇల్లు కట్టుకోవాలి, ఇంట్లో వారిని జాగ్రత్తగా చూసుకోవాలి అని. కానీ ఏదైనా రోగం వచ్చి మన ఆరోగ్యం క్షీణించింది అనుకోండి, మనం అనారోగ్య పాలయ్యామనుకోండి, అప్పుడు మన ఆశలన్నీ వృధా అవుతాయి. ఆరోగ్యం పాడైన వెంటనే మనిషి దగ్గర ఎంత డబ్బు ఉన్నా, ఎంత సంపద ఉన్నా అది పనికిరాదు. నిజమైన సంపద ఆరోగ్యకరమైన జీవితం సహోదరులారా. హదీస్లో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలియజేశారు, మనిషి దగ్గర రెండు వరాలు ఉన్నాయి. ఒకటి ఆరోగ్యం, రెండోది ఖాళీ సమయం. కానీ చాలా మంది వీటిని సరిగ్గా ఉపయోగించరని చెప్పారు. సురక్షితమైన ఆరోగ్యం అల్లాహ్ ఇచ్చిన వరం సహోదరులారా. అందుకే మనం ఆరోగ్యంతో ఉన్నప్పుడు అల్లాహ్కు కృతజ్ఞతలు చెప్తూ ఉండాలి. ఒకవేళ రోగం వస్తే అల్లాహ్ను ప్రార్థించాలి, దువా చేస్తూ ఉండాలి. సహోదరులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తమ భార్యకు మరియు సహాబాలకు ఏదైనా రోగం వస్తే తన కుడి చేతిని రోగం ఉన్న చోట ఉంచి ఈ దువా చదివేవారు. ఈ దువా ఏమిటి అంటే, అల్లాహుమ్మ అద్హిబిల్ బఅస రబ్బన్నాస్ వష్ఫి అంత షాఫి లా షిఫా ఇల్లా షిఫాఉక్ షిఫా ఉల్లా యుగాదిరు సకమ. ఇంకోసారి చదువుతాను చూడండి. అల్లాహుమ్మ అద్హిబిల్ బఅస రబ్బన్నాస్ వష్ఫి అంత షాఫి లా షిఫా ఇల్లా షిఫాఉక్ షిఫా ఉల్లా యుగాదిరు సకమ. ఈ దువా యొక్క అర్థం ఏమిటి అంటే, ఓ అల్లాహ్, నువ్వే మానవుల ప్రభువు, నా ఈ వ్యాధిని తొలగించు, నిజమైన వైద్యుడివి నీవే, నువ్వు ఇచ్చే స్వస్థత తప్ప మరేదీ లేదు, ఎటువంటి రోగం మిగలకుండా సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించు. సహోదరులారా, ఈ దువా మీ పిల్లలకు లేదా మీ తల్లిదండ్రులకు మరియు కుటుంబ సభ్యులలో ఎవరైనా కూడా అనారోగ్యంతో ఉంటే మీ యొక్క కుడి చేయిని ఆ రోగం ఉన్న చోట పెట్టి ఈ దువా చదవండి. మనం మన మీద కూడా చదవచ్చు, డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళాలి. డాక్టర్ దగ్గరికి వెళ్ళకూడదని చెప్పట్లేదు, అక్కడ కూడా వెళ్ళాలి. కానీ ముందు ఈ దువా చదవండి, ఈ దువా తప్పనిసరిగా చదవండి. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా, మీరు ఎంత చేసినా కూడా షిఫా ఇచ్చేది మాత్రం అల్లాహ్ తాలా సహోదరులారా. మరియు ఆందోళన, టెన్షన్ నుండి బయటపడాలి అంటే, హృదయానికి ప్రశాంతత రావాలి అంటే ఖురాన్ మరియు నమాజ్ చదువుతూ ఉండాలి. చాలా మందికి డిప్రెషన్ ఉంది, యాంగ్జైటీ ఉంది, మందులు కూడా వాడుతున్నారు, కానీ ప్రశాంతత రావడం లేదు. ఎందుకంటే మనసుకు షిఫా కావాలి. అది కేవలం ఖురాన్ మరియు నమాజ్ ద్వారానే లభిస్తుంది సహోదరులారా. కాబట్టి ఆరోగ్యం అల్లాహ్ ఇచ్చిన ఒక అమూల్యమైన వరం. రోగం రాకముందే దాన్ని విలువైనదిగా భావించాలి. మనం ఎప్పుడు కూడా అల్లాహ్తో దువా చేస్తూ ఉండాలి, యా అల్లాహ్, మాకు సంపూర్ణ ఆరోగ్యాన్ని, మనసుకు ప్రశాంతత, మా ఆత్మకు శాంతిని ప్రసాదించు అని. సహోదరులారా, నేను చెప్పింది మీకు అర్థం అయింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో వేరే వారికి షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.